దీపావళి రోజున నరకాసుర వధ కథతో పాటు శ్రీరాముడి పట్టాభిషేకం కథ కూడా అందరూ తప్పకుండా వినాలి. ఇప్పుడు శ్రీరాముడి పట్టాభిషేకం కథ తెలుసుకుందాము. శ్రీరామచంద్రుడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం పూర్తి చేసుకుని వస్తున్నాడు అన్న విషయం తెలుసుకున్న అయోధ్య వాసులందరూ కూడా ఉత్సాహంగా నంది గ్రామానికి వస్తారు. రాముడు పుష్పక విమానం నుండి దిగ్గానే భరతుడు అన్నగారి పాదాలకు పాదుకలు తొడుగుతాడు. ఇది చూసిన సుగ్రీవు విభీషణుల కన్నుల నుండి నీరు కారుతాయి. భరతుడు సుగ్రీవుణ్ణి ఆలింగనం చేసుకుని, ఇంతకుముందు మేము నలుగురు అన్నదమ్ములం, కానీ ఇప్పుడు మనం ఐదుగురు అన్నదమ్ములం సుగ్రీవా అని అంటాడు. తర్వాత రాముడు పుష్పక విమానాన్ని కుబేరుడి దగ్గరకు వెళ్ళమని ఆజ్ఞ చేస్తాడు. పుష్పక విమానం కుబేరుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. తర్వాత భరతుడు శిరస్సు వంచి ఇలా అంటాడు నమస్కరిస్తూ, ఇక్ష్వాకు వంశంలో పెద్దవాడిగా పుట్టి నీవు రాజ్యం పొందడానికి సమస్త అర్హతలు ఉన్నా తండ్రి మాట నిలబెట్టుకోవడం కోసం రాజ్యాన్ని వదిలి వెళ్ళావు. ఆనాడు నీవు మాకు రాజ్యాన్ని ఎలా ఇచ్చావో ఈనాడు ఇప్పుడు ఈ రాజ్యాన్ని మీ పాదాల దగ్గర పెడుతున్నాను అని అంటాడు. అప్పుడు రాముడు చాలా సంతోషపడి రాజ్యాన్ని స్వీకరించడానికి అంగీకరిస్తాడు. రాముడు క్షురకర్మ చేయించుకొని మంగళస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి దివ్యమైన ఆభరణాలు ధరించి బయటికి వస్తాడు. కౌశల్యాదేవి సీతమ్మకి అభ్యంగన స్నానం చేయించి పట్టు వస్త్రాలు కట్టి చక్కగా అలంకరించుతుంది. అప్పుడు సుగ్రీవుడితో సహా అందరూ అయోధ్యకి బయలుదేరుతారు. రథాన్ని రాముడు ఎక్కుతాడు. ఆ రథం పగ్గాలను భరతుడు పట్టుకొని నడుపుతాడు. లక్ష్మణుడు నూరు తీగలు కలిగినటువంటి తెల్లటి గొడుగును పట్టుకుంటాడు. ఒక ప్రక్క శత్రుఘ్నుడు, మరొక ప్రక్క విభీషణుడు వింజామర వీస్తూ ఉంటారు. అలా రథంలో వెడుతున్నప్పుడు రాముడు కనపడిన వాళ్ళందరికీ పలకరించుకుంటూ వెళుతూ ఉంటాడు. రథం ముందుకు వెళుతూ ఉంటుంది. మంగళవాద్యాలు కదులుతూ ఉంటాయి. రథం వెనుక వేద పండితులు నడుస్తూ ఉంటారు. వారి వెనుక పెద్దలు, వారి వెనుక యువతులు నడుస్తూ ఉంటారు. వారి వెనుక ముత్తైదువులు మంగళ ద్రవ్యాలు పట్టుకొని నడుస్తూ ఉంటారు. వశిష్ఠుడు, జాబాలి, కశ్యపుడు, గౌతముడు మొదలైన ఋషులందరూ వస్తారు. అలా అందరూ కలిసి అయోధ్యకి చేరుకుంటారు. రాముడికి పట్టాభిషేకం చేయడానికి వానరులు నాలుగు సముద్రాల నుండి నీరు, ఐదు వందల నదుల నుండి నీరు తీసుకొని వస్తారు. వానరులు తెచ్చిన నీటితో రాముడికి అభిషేకం చేసి కిరీటం శిరస్సున అమర్చుతారు. ఇంద్రుడు నూరు బంగారు పూసలు కలిగినటువంటి మాలను రాముడికి బహుకరిస్తాడు. ఆ విధంగా పట్టాభిషిక్తుడైన రాముడు పరిపాలన చాలా చక్కగా చేస్తాడు. అంటే దొంగల భయం ఉండదు, శత్రు భయం ఉండదు. ప్రజలు సుఖ సంతోషాలతో కాలం గడుపుతారు. అందుకే ఇప్పటికీ రామరాజ్యం కావాలని అంటారు అందరూ. జై శ్రీరామ్, జై.